రేపు ఏపీ తెలంగాణలో ఇవన్నీ బంద్. అవును, ఏదైతే రామోజీరావు గారు చనిపోయారు కాబట్టి దాని కారణంగా రేపు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో సినీ షూటింగ్లు మొత్తం అయితే బంద్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మరణ వార్త తెలుగు చిత్ర పరిశ్రమను తీవ్రంగా కలిచివేసింది. ఆయన మృతికి సంతాపం సూచకంగా ఆదివారం చిత్ర పరిశ్రమ బంద్ పిలుపునిచ్చినట్లు చలనచిత్ర నిర్మాతల మండలి ప్రకటించింది. షూటింగ్లను నిలిపివేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు నిర్మాతల మండలి ఒక ప్రకటన విడుదల చేసింది. మరోవైపు పలువురు సినీ ప్రముఖులు రామోజీరావుకు నివాళులర్పించారు. ఫిలిం సిటీలో ఆయన పార్థివ దేహం వద్ద అంజలి ఘటించారు. మోహన్ బాబు, రాఘవేంద్రరావు, రాజమౌళి, కీరవాణి, శ్యాంప్రసాద్ రెడ్డి, నరేష్, కళ్యాణ్ రామ్, సాయి కుమార్ తదితరులు నివాళులర్పించారు. సో అందుకే ముఖ్యంగా సినీ ఫీల్డ్ మొత్తం అంతా కూడా మనకి రేపు బంద్ అయితే చేయబోతుంది అనమాట ఆదివారం. అటు ఏపీ తెలంగాణలో ఎక్కడ షూటింగ్లు అక్కడే అయితే ఆగిపోబోతున్నాయి, మొత్తం అన్నీ ఆపేయబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం ఈ మెయిన్ అభిమానంతో చాలా రేపు పొద్దున మ్యాక్సిమం చాలా డిపార్ట్మెంట్లు అయితే మూసే అవకాశం అయితే ఉంది, బంద్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇప్పటివరకు మనకు తెలిసింది ఏంటంటే చిత్ర పరిశ్రమ అయితే అధికారికంగా అయితే బంద్ అయితే చేస్తున్నారు. మిగిలిన సంబంధించిన డిపార్ట్మెంట్లు కూడా కొన్ని అయితే బంద్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.